కాశీబుగ్గ ఆలయంలో జరిగినటువంటి తొక్కిసలాటలో 10 మంది అమాయకపు ప్రజలు చనిపోవడం జరిగింది. అలాగే 30 మంది గాయాలవ్వడం జరిగింది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఈ యొక్క నిరసన తెలియజేసుకుంటూ మరి ఈ క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. మనం చూసినట్టయితే మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఇలాంటి ఘటనలు చాలా పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంలో చోటు చేసుకుంటా ఉన్నాయి. మరి ఈ కాశీబుగ్గలో జరిగినటువంటి ఈ తొక్కిసలాటే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఆల్రెడీ ఆ ఆలయ పెద్దలందరూ కూడా ఏం చెప్పారు, పోలీసులకు సమాచారం ఇచ్చామని చెప్పి వాళ్ళే చెప్పారు. చెప్పి ఇంత పెద్ద ఎత్తున కూడా రద్దీ ఇక్కడ వస్తా ఉంది, మరి సరైనటువంటి ఏర్పాట్లు పోలీసులు చేయలేదని చెప్పి ఆ ఆలయ పెద్ద మనుషులే చెప్తా ఉన్నారు. మరి ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఏం మాట్లాడుతా ఉన్నారు, అది ఒక ప్రైవేట్ ఆలయం అని, మేము నిమిత్త మాత్రులమే అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం చాలా దారుణం. ఆలయాలకు ప్రజలు పెద్ద ఎత్తున వచ్చినప్పుడు వాళ్ళకి ఎంతో అంతో సమాచారం ఉంటుంది, దాని భద్రత, బందోబస్తు, ఆ ఏర్పాట్లన్నీ కూడా కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే. మరి అక్కడ పబ్లిక్ పెద్ద ఎత్తున వస్తే అది పబ్లిక్ సంబంధించినటువంటి అవుతుంది, దానికి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీ కూడా ప్రభుత్వాందే అవుతుంది. ఈ రోజున ప్రైవేట్ అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. మరి ప్రైవేట్ ఈవెంట్ చేసినప్పుడు పెద్ద పెద్ద ఎత్తున మరి పోలీసు భద్రత గాని బందోబస్తు గాని ఇస్తూ ఉంటారు కదా, మరి ఆలయాల విషయంలో ఎందుకు ఇవ్వలేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మేము ప్రశ్నిస్తున్నాము. ఖచ్చితంగా ఇది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యంగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వైఫల్యమే ఇది. ఎందుకంటే 10 మంది ఈరోజు అమాయకపు ప్రజలు అక్కడ చనిపోయారంటే ఎంత దౌర్భాగ్యం, ఎంత బాధాకరం, ఎంత బాధిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చి అధికారంలోకి వచ్చాక తిరుమలలో 8 మంది చనిపోయారు, సింహాచలంలో గోడగూలి 7 మంది చనిపోయారు. మరి ఈ రోజున ఈ యొక్క కాశీబుగ్గ తొక్కిసలాటలో 10 మంది చనిపోయారు. అంటే వరుసగా ఈ విధమైనటువంటి జరుగుతున్నాయంటే కేవలం దీనికి సెక్యూరిటీ ల్యాప్సెస్, ఈ యొక్క సెక్యూరిటీ మేనేజ్మెంట్, ఇలాంటి రద్దీ ఉన్నటువంటి భక్తులు ఎక్కువ శాతం వచ్చినప్పుడు వీళ్ళు అంచనా సరిగా వేయకుండా, వీళ్ళు పోలీస్ నుంచి ఇవ్వాల్సినటువంటి సెక్యూరిటీ బందోబస్తు వాళ్ళు కల్పించకుండా జరుగుతున్నటువంటి ఫెయిలియర్స్ కారణం వల్లనే ఇది ఇలాంటి దుర్ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మేల్కొని ఇలాంటివి ఏమి జరిగినా కూడా, ఫర్దర్ జరిగినా కూడా, ఇలాంటి ఫర్దర్ ఎలాంటివన్నా ఉంటే ప్రాపర్ గా భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత, ప్రజల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాము. మరి ఒకవైపున కాశీబుగ్గలోని ఆలయంలో ఈ తొక్కిసలాట జరిగి మరి 10 మంది చనిపోయారని చెప్పి ఒకవైపున అందరూ కూడా మాట్లాడుకుంటూ బాధపడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి దీని నుంచి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా అసలు లిక్కర్ స్కామ్ లో నకిలీ మద్యంలో ఏ మాత్రం కూడా సంబంధం లేనటువంటి మా బీసీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం దారుణం. ఈ నకిలీ లిక్కర్ తయారీ చేస్తుంది మీరే, ఈ నకిలీ మద్యం అమ్ముతోంది మీకు సంబంధించినటువంటి వాళ్ళే, దీనికి తయారీ మీదే బాధ్యత, మీకు సంబంధించిన వాళ్ళే దీన్ని అమ్ముతా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి వాళ్ళే యథేచ్ఛగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని బెల్ట్ షాపుల్లో, పర్మిట్ రూముల్లో, అలాగే లిక్కర్ షాపుల్లో కూడా ఈ నకిలీ మద్యం ఈ రోజు అందుబాటులోకి తీసుకొచ్చి కానీ అమ్ముతుంది కానీ ఈ రోజు మీకు సంబంధించినటువంటి వాళ్ళే. మరి ఇదంతా మాది కాదు, ఇది ఈ నకిలీ మద్యం యొక్క వ్యాపారం, ఈ రాకెట్ మొత్తం బట్టబయలైంది కాబట్టి ఈ రోజు ఆ తప్పుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక బీసీ నాయకుడు జోగి రమేష్ గారి మీద వేసి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు ఈ తప్పు ఈ నకిలీ మద్యం వ్యాపారం చేస్తుంది, చేయిస్తుంది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కనుసైగల్లోనే. ఇది కేవలం డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జోగి రమేష్ కి చుట్టి ఈ రోజు ఒక డైవర్షన్ కి ఈ రోజు దారితీస్తున్నటువంటి పరిస్థితులు మన రాష్ట్రంలో చూస్తా ఉన్నాము. ముమ్మాటికి ఈ నిజాన్ని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు వాంటెడ్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద గుడ్డగాలు చేస్తున్నారనేటువంటి విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. ఒకవైపున మోందా తుఫాన్ వచ్చి ప్రజలకు నష్టం జరిగింది, దానివల్ల అనేక మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ కష్టాలు పట్టించుకోవట్లా. ఈ రోజు తొక్కిసలాట జరిగి 10 మంది చనిపోయారు. దీని నుంచి కూడా డైవర్షన్ చేయడానికి మరి ఈ రోజు జోగి రమేష్ గారి అరెస్ట్ ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా అన్ని విధాలుగా అన్నిటి నుంచి వస్తున్నటువంటి ఫెయిలియర్స్ ని కట్టగట్టుకొని ఆ ఫెయిలియర్స్ బయటపడకుండా ఈ రోజు ఇంకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ పబ్బం గడుపుతున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ స్పష్టంగా చెప్తా ఉన్నాము. ఫర్దర్ ఇలాంటి తొక్కిసలాటలు జరగకుండా టెంపుల్స్ పట్ల, టెంపుల్స్ విషయంలో ఒక ఏదన్నా ఉత్సవాలు జరిగినప్పుడు ప్రాపర్ అంచనాలు వేసి అక్కడ సెక్యూరిటీ మేనేజ్మెంట్ అనేది ప్రాపర్ గా చేసి ప్రజల ప్రాణాల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి. ఇలాంటి వైఫల్యం పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోకపోవడం వల్లే, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లే జరుగుతున్నటువంటి వైఫల్యంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వైఫల్యం అని తెలియజేస్తున్నాం.